Hi friends, good morning, welcome back to our channel. ఈరోజు అయితే మీ అందరితో ఒక బ్యూటిఫుల్ రెసిపీ షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే ఉసిరికాయతో జాము బెల్లంతో ఎలా తయారు చేసుకుంటారో డీటెయిల్గా ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడు ఎటు ఉసిరికాయల సీజన్ కాబట్టి ఎంచక్కగా ఉసిరికాయలను తెచ్చుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని స్ట్రెయినర్లో వడేసుకోవాలి. ఈ ఉసిరికాయలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే వీటి వల్ల కలిగే ఉపయోగాలు మాత్రం చాలామందికి తెలియకపోవచ్చు. అవి ఏంటంటే ఉసిరికాయలో ఎక్కువగా vitamin C, calcium, phosphorus, iron, carotene, B complex ఇటువంటివి చాలా పోషకాలు ఈ ఉసిరికాయలో ఉంటాయి. కాబట్టి వీటిని చాలామంది రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు. ఉసిరికాయలు జ్యూస్గా కూడా చేసుకుంటూ ఉంటారు. ఎండబెట్టి వరుగులు కూడా చేస్తారు, మురబ్బా చేస్తారు, రోటి పచ్చడి, నిలవ ఉండే ఊరగాయి, ఇలా ఈ ఉసిరికాయని చాలా విధాలుగా మనం ఉపయోగిస్తూ ఉంటాము. ఇలా ఆహారంగా ఏ రూపంగా తీసుకున్నా కూడా దీనిలో ఉన్న పోషక విలువలు మాత్రం పదిలంగా ఉంటాయి. ఇవి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఎంతోమంది నిపుణులు కూడా చెప్తున్నారు. ఉసిరికాయ రోజు తీసుకోవటం వల్ల చాలా మంచి ప్రయోజనాలు మాత్రం కలుగుతాయి. ఉసిరికాయలని ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకున్న తర్వాత ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో డ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలను వేసుకోవాలి. ఉసిరికాయలు సుమారు ఒక వంద గ్రాములు తీసుకున్నాము. వంద గ్రాముల ఉసిరికాయలకి వంద గ్రాములు బెల్లం పడుతుంది. స్వీట్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఒక టీ గ్లాసు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేలాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుని ఉసిరికాయలను ఉడికించుకోవాలి. ఉసిరికాయలో ఎక్కువగా క్రోమియం అనేది ఉంటుంది. దానివల్ల ఏంటంటే షుగర్ వ్యాధిని అదుపులో ఉంచేందుకు ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా బాడీలో ఎక్కువగా చెడు కొలెస్ట్రాల్ ఉన్నట్లయితే దాన్ని కూడా నివారిస్తుంది అన్నమాట. ముఖ్యంగా అధిక బరువుతో బాధపడే వారికి ఈ ఉసిరికాయ ఎంతగానో సహాయపడుతుంది. చాలామంది జర్నీలకి వెళ్ళేటప్పుడు కూడా కొంతమంది ఉసిరికాయలు తీసుకెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఉసిరికాయల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ఫైబర్ కారణంగా త్వరగా ఆకలి అనేది వేయదన్నమాట. ఎందుకంటే మనకి జర్నీలో వేరే ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అక్కడ మనకి రిలేటెడ్గా ఉన్న ఫుడ్ దొరకపోవచ్చు. అలాంటి టైంలో ఇలా ఉసిరికాయలు తీసుకెళ్ళడం వల్ల ఏంటంటే ఎక్కువగా ఆకలి అనిపించదు కాబట్టి అక్కడ ఎక్కువ ఆహారం తీసుకోవాల్సిన అవసరం ఉండదు. అదేవిధంగా జీర్ణ సమస్యలతో ఎవరన్నా బాధపడుతున్న వాళ్ళు ఉన్నట్లయితే ఆ జీర్ణ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూస్తే ఈ విధంగా ఉసిరికాయలు ఉడికిపోయాయి. బెల్లం అంతా కూడా కరిగిపోయింది. కలర్ చూసారా, బ్రౌన్ కలర్లో వచ్చింది. ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక two to three minutes cook చేసుకోవాలి.
ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నాకైతే ఇలా వేసుకోవటం వల్ల చాలా ఇష్టం. ఇది ఆప్షనల్, మీకు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఇందులో యాలకుల పొడి కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక పొంగు రానిస్తే సరిపోతుంది. ఆయుర్వేద ఔషధ విషయానికి వస్తే ఉసిరికాయలో న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీటి వల్ల చర్మంలో ఉన్న మృత కణాలు తొలగించి కొత్త కణాలను పెంచుతుంది. అదేవిధంగా చర్మము కాంతివంతంగా చేయటానికి కూడా ఉసిరికాయ చాలా బాగా పనిచేస్తుంది. దీనిని ఫేస్ ప్యాక్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఉసిరికాయలో పసుపుతో పేస్ట్ వేసి ప్యాక్ లాగా చేసుకొని కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఏంటంటే చర్మము ఆరోగ్యంగా బాగుంటుందన్నమాట. జ్యూస్ లాగా కూడా చేసుకొని రోజుకి ఒక గ్లాసు జ్యూస్ కూడా తాగొచ్చు, చాలా మంచిది. ఇప్పుడు ఇలా ఉసిరికాయలు పొంగొచ్చింది కదా, ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉసిరికాయలు ఉడికినట్లు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇలా గాజు బౌల్లో స్టోర్ చేసుకోవటమే. త్రీ మంత్స్ వరకు ఈ జాముని మనం నిల్వ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎటు సమ్మర్ వస్తుంది కాబట్టి పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఇంట్లోనే ఉంటారు కదా, ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కాబట్టి ఒకసారి సులువుగా ఈ విధంగా చేసుకొని మనం పెట్టుకున్నట్లయితే రోజుకి కొంచెంగా పిల్లలకి పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా కూడా ఈ మెజర్మెంట్స్ ప్రకారంగా మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. If you like this video, please like and share and also subscribe to our channel for more videos. Thank you friends, thank you for watching this video.